Hello! Welcome back to my channel sujathavenkat. నేను మీ సుజీ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఎలా ఉన్నారనేది నాకు కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేసేయండి. ఆహ్, ఫస్ట్ టైం కనుక నా వీడియోస్ కనుక ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆహ్, నేను ఒక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను అనమాట ఈరోజు. ఆ వీడియో ఏంటంటే, ఇది సమ్మర్ హాలిడేస్ అయిపోయిన తర్వాత ఆహ్, ఫస్ట్ డే ఆఫ్ స్కూల్ అనమాట. ఆల్మోస్ట్ స్కూల్ స్టార్ట్ అయిపోయి కూడా ఒక ఫిఫ్టీన్ డేస్ అయిపోతుంది కదా! సో, నేను అప్పటి నుంచి కూడా వీడియో ఎడిట్ చేయడానికి కుదరలేదనమాట. సో, అందుకని చెప్పేసి ఈరోజు చేస్తున్నాను. సో, ప్లీజ్ అందరూ కూడా ఎక్స్‌క్యూజ్ చేసేసేయండి. అయిపోయినాయండి. పిల్లలకి గోల్డెన్ డేస్ అయిపోయినాయి. నాకు గోల్డెన్ డేస్ అయిపోయినాయి అనమాట. సో, నాకెందుకు అయిపోయినాయి అంటే, ఎర్లీ మార్నింగ్ మరీ ఫైవ్ థర్టీకి అలా లేవాలంటే చాలా అంటే చాలా కష్టంగా ఉంటుందండి. సో, అదే ఆహ్, స్కూల్ లేకపోతే కనుక కొంచెం లేట్‌గా ఒక వన్ అవర్ లేట్‌గా సిక్స్ థర్టీకి అలా సెవెన్‌కి లేచినా కూడా ఇబ్బంది ఉండదు. సో, స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత నుంచి నాకు కొంచెం ఇబ్బంది అయిందనమాట. ఈ వీడియోలో నాకన్నా కూడా మా పాప ఎక్కువ కనబడుతుంది. సో, చూడండి చాలా ముద్దు ముద్దుగా ఉంటదన్నమాట తన ఎక్స్‌ప్రెషన్స్ అన్నీ కూడా. మా పిల్లలు ఇంకా మొదటి రోజు guthi vankaya కూర చేయమని చెప్పేసి అడిగారనమాట. సరే దానికోసం అని చెప్పేసి కొంచెం ప్రాసెస్ ఉంటుంది కదా, ఆహ్, ఎర్లీ మార్నింగ్ ఫైవ్ టు ఫైవ్ థర్టీకి అలా లేచి నేను ఇంకా ప్రిపేర్ చేస్తూ ఉంటే మా పాప కూడా నాతో పాటే లేచి వంటగదిలోకి వచ్చింది. ఏంట్రా ఇంత తొందరగా లేచావు అని చెప్పేసి అడిగితే, స్కూల్ ఉంది కదమ్మా అని చెప్పేసి అని అంటుంది. ఫస్ట్ డే స్కూల్ అని చెప్పేసి భయం లేదు మా పాపకి. మళ్ళీ అందులో ఆ సంవత్సరం కొత్త స్కూల్లో వేసామండి ఆ పాపని. ఇంకా కొత్త స్కూల్ అని చెప్పేసి కూడా భయం లేకుండా నాతో పాటు పొద్దున్నే లేచి వంట చేసుకుంటూ కూర్చుంది. చాలా అంటే చాలా ఎక్సైట్‌మెంట్ ఫీల్ అయిందండి ఆ రోజు. ఇంకా అంతా రెడీ అయిన తర్వాత టిఫిన్ అంతా చేసేసాక ఆహ్, వ్యాన్ దగ్గరికెళ్ళాలి కదా! సో, ఆ వ్యాన్ దగ్గరికెళ్ళిన తర్వాత అసలైన భయం మొదలైంది. అది వేరే విషయంలెండి. అసలు ఆ భయాన్ని చూడలేము. విపరీతంగా ఏడ్చేసింది. మా పాప పేరు చాలామంది అడుగుతున్నారండి. నేను లైవ్‌లోకి వస్తూ ఉంటాను కదా ఎక్కువగా. సో, లైవ్‌లో కూడా చాలామంది అడిగారనమాట. మీ పాప పేరు ఏంటని చెప్పేసి అడిగారనమాట. సో, మా పాప పేరు వచ్చేసి హన్విక అండి. సో, ఇంకా ఇక్కడ ఈ వీడియోలో అయితే నేను గుత్తి వంక guthi vankaya కూర ఎలా చేయాలని చెప్పేసి నేను చూపిస్తానండి. సో, ఫస్ట్ అయితే మీరు ఆహ్, వంకాయల్ని ఫ్రెష్‌గా కడుక్కొని ఉప్పు నీళ్ళలో అయితే ఉప్పు నీళ్ళు అయితే కట్ చేసి వేయాలండి. సో, ఎందుకంటే ఉప్పు నీళ్ళు ఎందుకు వేస్తారంటే ఆహ్, వంకాయలు అనేవి తొందరగా నల్లబడిపోతాయి అనమాట. సో, అలా నల్లగా అవ్వకుండా ఉండడానికి ఉప్పు నీళ్ళు అయితే వేస్తారు. నీళ్ళల్లో ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉ- ఉంచాలన్నమాట. సో, అప్పుడు తొందరగా నల్లబడకుండా ఉంటాయి అన్నమాట. దాని తర్వాత వంకాయ కూరకి ఒక మసాలా పేస్ట్ అయితే తయారు చేసుకోవాలండి. ఫస్ట్ అయితే గ్యాస్ వెలిగించేసి గ్యాస్ మీద ఒక బాండీ పెట్టేసి బాండీలో ఫస్ట్ ధనియాలు అండ్ వేరుశనగ గుళ్ళు అండ్ నువ్వులు వచ్చేసి ముందు వేపాలన్నమాట. సో, కొంచెం దోరగా వేపాలన్నమాట. మరి నల్లగా వేపకుండా కొంచెం దోరగా వేపాలి. ఈ బాండీలో ఈ మసాలా దినుసులతో పాటు కొంచెం ఎండు కొబ్బరి కూడా వేసుకొని కూడా వేపుకోవచ్చండి. బట్ నా దగ్గర ఆల్రెడీ ఎండు కొబ్బరి పౌడర్ ఉందన్నమాట. ఆహ్, ఆల్రెడీ ఇంతకుముందు చికెన్ మటన్లోకి నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. సో, అదే ఉందండి. అందుకని చెప్పేసి నేను వేపించలేదన్నమాట దాంట్లో. ఇంకా ఆ మసాలా దినుసులు అన్నీ కూడా మీరు ఒక మిక్సీ జార్లోకి తీసుకొని దాంట్లోకి ఎండు కొబ్బరి పౌడరు యాడ్ చేసుకొని ఒక నాలుగు లవంగాలండి, నాలుగు లవంగాలు యాడ్ చేసుకోవాలి. మళ్ళీ అందులో ఒక దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు ఆహ్, అండ్ నాలుగు పచ్చిమిర్చి కూడా మీరు కట్ చేసి వేసుకోవచ్చు అనమాట. నాలుగు పచ్చిమిర్చి అండ్ రెండు ఆనియన్స్ అండి. రెండు ఆనియన్స్ కూడా మీరు చక్కగా వాష్ చేసుకొని రెండు ఆనియన్స్ కూడా కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. సో టూ రెండు ఆనియన్స్ తర్వాత ఇక్కడ చూడండి మా పాప అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తుంది కదా! సో నాకంటే ముందే ఉంటుందండి పని చేయడానికి ఏదన్నా. సో ఇంకా మా పాప చేత వేపిస్తున్నాను అనమాట అల్లం వెల్లుల్లి పేస్ట్. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోవాలి. ఇంకా దాని తర్వాత రెండు టమాటాస్ అండి. రెండు రెండు టమాటాలు వచ్చేసి చక్కగా వాష్ చేసుకొని రెండు టమాటాలు కూడా కట్ చేసుకొని వేసుకోండి. అండ్ టమాటాస్ వేసుకున్న తర్వాత చిన్న కొత్తిమీర కట్టండి, చిన్న ఒకటి ఒక కొత్తిమీర కట్ట అయితే చక్కగా వాష్ చేసుకొని అది కూడా కట్ చేసేసుకొని వేసేసుకోవాలన్నమాట. సింగ్ అలా కట్ చేసి వేసుకున్న తర్వాత దాంట్లోకి కొంచెము కొంచెమంతా సాల్టు, సాల్ట్ తర్వాత కొంచెము కారం, మీకు ఎంతైతే టేస్ట్ మీరు ఎంతైతే టేస్ట్ తింటారో సో మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, కారము, పసుపు పసుపు కూడా అండి. సో ఈ అన్నీ కూడా వేసుకొని మీరు చక్కగా మెత్తగా అయితే మీరు గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఈ వీడియోలో చూసారా, నాకన్నా కూడా మా పాపదే ఎక్కువ ప్రెజెన్స్ ఉంటుందన్నమాట ఈ వీడియోలో. ఇంకా వాళ్ళ నాన్న ఇంకా టైం అయిపోతుందని చెప్పేసి ఇంక మా పాపని తీసుకెళ్ళిపోయారు, ఇంకా రెడీ చేద్దామని చెప్పేసి స్కూల్కి. ఇంకా ఇట్లా అయితే వేసుకున్న తర్వాత మీరు మిక్సీ అయితే పట్టుకోవాలండి మెత్తగా. నిజంగా అండి ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క మదర్కి కూడా హ్యాట్స్ ఆఫ్ అండి. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ లేచి పిల్లలకి లంచ్ బాక్సులు అవన్నీ ప్రిపేర్ చేసి వాళ్ళని స్కూల్కి పంపించేంత వరకు కూడా ఒక యుద్ధమే చేస్తారనమాట. పిల్లలతో కానీ, ఇంటితో కానీ, ఆ పనులతో కానీ చాలా అంటే చాలా కష్టం అనమాట. సో ఇంకా ఆ తల్లి బాధను, ఆ ట ఆ టెన్షన్ను అర్థం చేసుకొని తన పనుల్లో కూడా హెల్ప్ చేస్తూ ఉండే ప్రతి ఒక్క హస్బెండ్కి కూడా హ్యాట్స్ ఆఫ్ అండి. ఇంకా వంకాయలకైతే ఆపరేషన్ చేసే టైం అయితే వచ్చిందండి. సో మనం మిక్సీలో పట్టుకున్న పేస్ట్ అయితే కూడా ఇంక వంకాయలు పట్టించేసేయాలండి. సో వంకాయలకి పెట్టేసిన తర్వాత ఒక బాండి పెట్టుకొని గ్యాస్ మీద సో కొంచెం అంత నూనె వేసి కొంచెం కాగనివ్వాలన్నమాట. సో అలా బాండీలో కాగనిచ్చిన తర్వాత ఈ ఆపరేషన్ చేసిన వంకాయలు ఉంటాయి కదా, సో మసాలా పేస్ట్ పెట్టేసాం కదా ఆ వంకాయల్లో. సో ఆ వంకాయలను అయితే వచ్చేసేసి ఇక్కడ బాండీలో అయితే వేసుకోవాలండి. ఇక్కడ చూడండి మా పాప అయితే నేనేస్తాను నేనేస్తానని చెప్పేసి వంకాయ తీసుకొని వేస్తుందనమాట. సో ఇలా వంకాయలు మొత్తము బాండీలో వేసేసి ఇంకా ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ వరకు మెత్తగా అయ్యేంత వరకు కూడా మగ్ మగ్గనివ్వాలండి గ్యాస్ మీద. ఒక పొయ్యి మీద వంకాయ కూర చేస్తున్నాను కదా, ఇంకొక పొయ్యి మీద రైస్ పెట్టేశారండి పిల్లలకి లంచ్ బాక్స్కి అనమాట. సో ఇలా అప్పుడప్పుడు మధ్యలో తిప్పుతూ ఉండాలండి వంకాయలు, ఎందుకంటే మాడిపోద్ది అనమాట ఒకవైపే తిప్పుతూ ఉంటే. అందుకే రెండు వైపులా కూడా తిప్పుతూ ఉంటే వంకాయలు మొత్తం కూడా మగ్గుతాయి అన్నమాట. సో అలా మగ్గిన వంకాయల్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. అలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మళ్ళీ అదే బాండీలో కొంచెం అంత నూనె వేసేసి ఆ నూనెలో నూనె కాగిన తర్వాత జీలకర్ర అయితే వేయాలండి. సో ఆ జీలకర్ర వేసిన తర్వాత మనం ఇందాక వంకాయల్లో మసాలా పేస్ట్ పెట్టాం కదా, సో అదే మసాలా పేస్ట్ని నూనెలో అయితే వేసేసి వేపించాలన్నమాట.
ఈ మసాలా పేస్ట్ అంతా కూడా బాగా వేయించిన తర్వాత నూనెలో కొంచెం అంత కరివేపాకు తీసుకొని బాగా వాష్ చేసుకొని ఆ బాండీలో వేసేయాలండి. సో, ఈ రెండు కూడా మిక్స్ అయ్యేటట్టు బాగా వేయించాలి ఆ నూనెలో. అట్లా వే అట్లా నూనెలో అయితే బాగా వేయించేసిన తర్వాత ఒక గ్లాసున్నర వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. దాంట్లో గ్లాసున్నర వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత గరిటెతో ఒకసారి తిప్పేయాలి. సో, అలా తిప్పేసిన తర్వాత మనం ఇంతకుముందు ఆల్రెడీ వంకాయలు పక్కన పెట్టుకున్నాం కదా వేపించేసి. సో, అవి ఆ వంకాయలు అనేవి దీంట్లో వేసేయాలి. ఇలా వంకాయలు మొత్తం దీంట్లో వేసేసిన తర్వాత ఒకసారి గెరిటతో అయితే తిప్పుకోవాలండి మొత్తము. ఇలా గెరిటతో తిప్పిన తర్వాత మీరు ఒకవేళ సాల్ట్ కనుక సరిపోకపోతే కనుక మీరు ఇక్కడ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు ఇదే స్టేజ్లో. ఓకేనా? నాకైతే ఇక్కడ సాల్ట్ సరిపోలేదు కదా, సో కొంచెం అంతా నేను సాల్ట్ అయితే తీసుకొని అయితే నేను వేస్తున్నాను. ఓకేనా? మీకు టేస్ట్ కనుక సరిపోతే సాల్ట్ ఓకే, వేసుకోని అవసరం లేదు. ఒకవేళ సరిపోతే కనుక మీరు వేసుకోవచ్చు. ఇలా సాల్ట్ వేసిన తర్వాత మీరు ఈ గ్యాస్ వచ్చేసి ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసి ప్లేట్ పెట్టేసేసి ఒక టెన్ మినిట్స్ ఉడికించండి కూరని. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా బాగా వస్తుందన్నమాట వంకాయ కూర టేస్ట్. రియల్లీ ట్రస్ట్ మీ, చాలా బాగుంటుంది. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.